హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూసే ఏంటియో తెలుసా? మా ఇంటి అపరాజిత మొక్కలు అన్నమాట. ఇంత గుబురుగా పెరిగిన మా అపరాజిత మొక్కలనైతే మా వారు పీకేశారనమాట. మా వారిలో ఉన్న అపరిచితుడు అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చేస్తాడు. వచ్చేసినప్పుడు ఇలా మొక్కలు ఇలా పీకేస్తుంటారనమాట. ఇవన్నీ పీకి ఇక్కడ పడేశారు కుప్పగా. చూశారా ఫ్రెండ్స్? నేను ఈరోజు పువ్వులన్నీ తెంపేశాను ఇంతకుముందే. ఇవి మట్టి ఉన్నదని చెప్పేసి ఇలాగే ఉంచేశాను. ఇన్ని మొక్కలు చాలా పెద్ద పెద్ద చెట్లు వృక్షాలుగా అయితే మారిపోయినాయి. చాలా కొమ్మలు అయితే ఉన్నాయి. ఈ రెండు వృక్షాలు, ఇందులో కూడా పువ్వులు ఉన్నాయి ఇంకా లోపల. ఇలా వీటితో పాటు ఈ చిన్ని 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 చెట్లు ఇవి కూడా అవే. సరే పీకేస్తే పీకేని ఏం చేద్దాం. ఇంకా ఇవి కాక మనకి ఇంకా ఉన్నాయి మొక్కలు. మొన్న ఇక్కడ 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 ఇలా అంతా ఈ లైన్ అంతా అదే చిన్న చిన్న గింజలు, ఈ కాయలన్నీ పలిగిపోయి గింజలు పడేసి మొత్తం మొలిచేసినాయి. ఇది మాత్రం తెల్ల అపరాజిత శంకు పుష్పాలు. ఇవి తెలుపు రంగు మొగ్గలు ఉన్నాయి. ఆల్రెడీ తెంపేశాను వీటిని, పూలని, తెల్ల పూలని. ఓ ఓ ఇప్పుడే ఆవొచ్చేసింది. మన మందార చెట్టు కొమ్మ పెడితే బతికింది. రోజు ఒక పువ్వు పూస్తుంది అని చెప్పి నేను మురిసిపోయాను. రెండు పువ్వులు అయితే పూసింది వెమ్మటెమ్మటే. ఒక రోజు తర్వాత ఒక రోజు మళ్ళీ పూస్తుంది అనుకున్న ఈ కొమ్మ, కానీ ఆవొచ్చేసి మొత్తం తినేసి వెళ్ళిపోయింది. Okay friends, bye.